రిషి వసుధర వీళ్ళు గుప్పెడంత మనసు సీరియల్ ఎంత ఫేమస్ మనకందరూ తెలుసు. వీళ్ళకే ప్రతిసారి బెస్ట్ కపుల్ అడ అవార్డు, రొమాంటిక్ కపుల్ అవార్డు మొత్తం వీళ్ళకే వచ్చేది. అసలు రిషి యాక్ట్ చేస్తుంటే ఆ కళ్ళలో ఎక్స్ప్రెషన్స్, వాళ్ళిద్దరు యాక్ట్ చేస్తుంటే ఇద్దరు ఇన్వాల్వ్ అయిపోయి చేయటం, నిజంగానే లవర్సా, అసలు ఈ ఎఫెక్షను రియల్గా వీళ్ళిద్దరు కపుల్ అయితే ఎంత బాగుంటుంది అని చెప్పి ఎంత కనెక్ట్ అయ్యామంటే మన అన్నట్టు త్రీ ఇయర్స్ కనెక్ట్ అయిపోయి ఉన్నాము. ప్రతి చోట అంటే ప్రతి ఇంట్లో రిషి వసు, రిషి వసు అంటేనే రిషిధర్లాగా మనకి చాలా కనెక్ట్ అయ్యారు కదా. సో వీళ్ళు వచ్చేసి ఇప్పుడు కొత్త సీరియల్ ఒకటి రాబోతుందని చెప్పి ఒక న్యూస్ ఒకటి వచ్చింది. కానీ షాకింగ్ న్యూస్ ఒకటి తెలిసింది. అదేంటంటే రిషి వచ్చేసి బిగ్ బాస్ సీజన్ నైన్కి రాబోతున్నాడు, ఒప్పుకున్నాడు. త్వరలో రిషినే దాన్ని అనౌన్స్ చేయబోతున్నాడట. అంటే రిషి వచ్చేసి యాక్చువల్గా మూవీస్ టూ మూవీస్ ఒప్పుకున్నాడు. అంటే ఒక మూవీ ఏమో తన సొంత బ్యానర్లో చేస్తున్నాడు, ఇంకొక మూవీ ఏమో ఆల్రెడీ ఎప్పుడో స్టార్ట్ అయింది, బట్ అది కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అవి కొంచెం డిలే అవుతున్నాయట. దానికోసం అని చెప్పి ఇద్దరు కలిసి ఒక సీరియల్ చేద్దామా అని చెప్పి మంచి స్టోరీ కోసం చూస్తున్నారు. బట్ ఇప్పటివరకు మంచి స్టోరీ రాలేదు. ప్లస్ మా టీవీ వాళ్ళతోనే కనెక్ట్ అయ్యి ఉన్నారు కాబట్టి మా టీవీ వీళ్ళు ఇద్దరిని బిగ్ బాస్ సీజన్ నైన్కి పంపించాలని చెప్పి అనుకుంటున్నారు. యాక్చువల్ సీజన్ ఎయిట్కి అన్నారు, కానీ ఈ మూవీస్ ఇవి ఉండటం వల్ల వెళ్ళలేదు. బట్ ఇప్పుడైతే మూవీ తన పోస్ట్ ప్రొడక్షన్లో చేస్తున్న ఒక మూవీ ఉంది కదా, ఆ మూవీ
ఆ మూవీ కూడా ప్రజెంట్ డిలే అవుతుందట. దానికోసమని చెప్పి ఇద్దరు కలిసి ఒక సీరియల్ చేయాలనుకున్నారు. దానికోసమని మా టీవీ ఇప్పుడు వచ్చే ప్రోగ్రామ్స్లో కొన్ని ప్రోగ్రామ్స్లో కనిపించడానికి ఒప్పుకున్నారు, వస్తున్నారు. బట్ సీరియల్కి సంబంధించి ఇంతవరకు మంచి స్టోరీ రాలేదట. దానికోసం అని చెప్పి ఇద్దరిని బిగ్ బాస్ సీజన్ నైన్కి వెళ్ళమంటే ఒప్పుకున్నారు. బట్ వసు అయితే.